ఓం నమ శివాయ. ఈశ్వర పరమేశ్వర పాహిమాం రక్షమాం. క్రియాయోగంలో మనం ప్రారంభంలోనే వివేకానంద స్వామి ఒక చక్కటి ఉపమానం చెప్తాడు. వివేకానంద స్వామి ఏం చెప్తా అంటే, ఆయన ఈ యొక్క ఒక్కటి మనం గట్టిగా పట్టుకుంటే చాలు, ఆలోచిస్తే చాలు, ఇంకేం పనిలేదు. అయ్యా, నీకు భగవంతుడు మానవ జన్మ ఇచ్చాడు, దానికి బుద్ధి కూడా ఇచ్చాడు. ఈ శరీరం అనేది నీకు ఒక రథము. రథంతో పోలుస్తాడు ఆయన. బ్రహ్మరథం ఇది, మామూలు రథం కాదు, మానవులు తయారు చేసిన రథం కాదు ఇది, బ్రహ్మ తయారు చేసిన రథం. బ్రహ్మ తాను బొమ్మను తయారు చేసి తల్లి గర్భంలో ప్రవేశపెట్టి పెంచి పోషించేటటువంటి ఆయన రథం ఇది, ఈ శరీరం. భౌతికంగా తల్లిదండ్రులు కారణమైన బ్రహ్మగారి ఇచ్చినటువంటి రథం బ్రహ్మరథం. మనం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటుంది. ఆ శ్రీ వైకుంఠ కలియుగ వైకుంఠ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు అనేటి దసరా పండుగ సెలవుల్లో వస్తూ ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఆయన అనేక వాహనాల మీద ఊరేగుతూ ఉంటారు. ఈ వాహనాన్ని చూడడానికి మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ఆ వాహనాల ముందర వాహనాలు దర్శించడం అనేక మంది పుణ్యాత్ములంతా చూస్తూనే ఉంటారు, లక్షల సంఖ్యలో వచ్చి. అయితే మనం ముందు గమనించాల్సిన అక్కడ ఏమంటే, ముందు ఒక బ్రహ్మరథం పోతూ ఉంటుంది, చిన్న రథం, దాన్ని బ్రహ్మరథం అంటారు. ఎందుకు? అది బ్రహ్మదేవుడు చేస్తున్న ఈ యొక్క స్వామికి పాదపూజ. ఈ ఉత్సవాలు స్వామికి ఎవరు చేస్తున్నారు? తండ్రికి తనయుడు చేస్తున్నాడు. తండ్రి శ్రీ మహావిష్ణువు, ఆయన వెంకటేశ్వర స్వామి అవతారం కలియుగంలో. ఆయన కొడుకు ఎవరు? బ్రహ్మ. ఆయన నాభి నుంచి పుట్టినాడు కదా, పద్మనాభుడు. బ్రహ్మ ఆయన నాభి నుంచి పద్మంలో వికసించి ఆ పద్మంలో జన్మించినటువంటి వాడు బ్రహ్మదేవుడు. కనుక అతను శ్రీ మహావిష్ణువుకి కుమారుడు. తండ్రికి ఉత్సవాలు చేయడం కుమారుడి బాధ్యత. అందుకని ఆయన కలియుగంలో వచ్చేసాడు. ఈ వెంకటాద్రి శిఖరాల మీద ఏడు కొండల మీద నిలబడుకున్నాడు. ఆయనకి మనం ప్రతి సంవత్సరం పాదపూజ చేసి ఆయనకు ఉత్సవం జరిపించి ఆనందించాలని బ్రహ్మదేవుడు అనుకుంటాడు. అలా అనుకుని ఈ ఉత్సవాలు ప్రారంభించబడింది. అందుకని ముందు బ్రహ్మరథం ఒకటి పోతూ ఉంటుంది, చిన్నది. చాలామంది గమనించవచ్చు, మన వాహనం ప్రతి వాహనం ముందు రోజు ఒక చిన్న బ్రహ్మరథం పోతూ ఉంటుంది. దాన్ని బ్రహ్మరథం అంటారు. అంటే బ్రహ్మదేవుడు జరిపిస్తున్నాడు కాబట్టి. అట్లా ఈ శరీరం కూడా బ్రహ్మదేవుడు సృష్టించిన రథమే. ఈ బ్రహ్మరథాన్ని మనం ఎలా చూసుకోవాలి?
చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. ప్రశాంతంగా పవిత్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే ఈ రథం ఉపయోగపడుతుంది మనకు. ఎలాగంటే వివేకానంద స్వామి ఈ శరీరం అనే రథం, ఈ రథంలో భగవంతుడి యొక్క ప్రతినిధి ఉన్నాడు. ఆయనే ఒక ప్రతినిధి కూర్చోన్నాడు, ఆయన లోపల కూర్చొని ఉన్నాడు. భగవంతుడే ఉన్నాడు లోపల. ఆయన ఆత్మ అన్నం. ఆయన ఈ రథం లోపల అధికారి. ఈ రథానికి, శరీరం అనే రథానికి అధికారి ఆయన. ఎందుకంటే ఆయనది ఇది. ఈ రథం ఆయన తయారు చేసినాడు, ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయన ఇంట్లో ఆయనే ఉన్నాడు, ఇంకెవరు లేరు. అయితే మనకు మనసు, బుద్ధి, ఇంద్రియాలు ఇవన్నీ ఇచ్చారు. ఇవి సూక్ష్మ శరీరంగా తల్లి నుంచి వచ్చినట్టు, ప్రకృతి నుంచి. ఏం చెయ్యాలి అంటే ఈ రథానికి లాగడానికి ఒక 5 గుర్రాలు ఉన్నాయి. చాలా బలమైన గుర్రాలు అవి, మదించిన గుర్రాలు, అహం పట్టిన గుర్రాలు అవి, సామాన్యమైనవి కావు. అహం, అహంకారం, వికారం, అన్ని రకాల దుర్గుణాలు ఆకర్షించే గుణం వాటికి. సత్వగుణం వాళ్ళకి మాత్రం ఇది మంచిగా ఉపయోగపడుతుంది. ఆ గుర్రాలు 5 మెల్లిగానే హాయిగా నడిపిస్తుంది. ఇంకా రజో తమో గుణాలను చూసారా, ఈ 2 గుణాలు ఉండేవారు దీన్ని వాళ్ళు మా ఇష్టానుసారం మేము ఏమన్నా చేసుకుంటాం అనే పద్ధతిలో లాక్కొని పోతా ఉంటారు శరీరాన్ని. ఆ లాక్కొని పోవడంలో అనేక వ్యసనాలకు బానిసలైపోతారు, ధర్మవిరుద్ధమైన పనులు చేస్తారు, స్త్రీల పట్ల అనేక అవమానాలు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనం సహజంగా చూస్తూనే ఉంటాం. అప్పుడు ఈ రథానికి విలువ లేదు. లోపల ఉన్న పాపం ఆ భగవంతుడు బాధపడతాడు. ఒరే పనికిరాని నీకు నేను శరీరం ఇచ్చినాను, మళ్ళీ నన్ను చేరుకునేదానికి మార్గం వెతుక్కో అంటే నీవు ఇలా పనికిరాని పనులు చేసుకొని ఏమేమో చేస్తున్నావు అని ఆయన బాధపడుతూ ఉంటాడు లోపల. ఈ రథము మళ్ళీ ఎవరిని చేరాలి పోయి? ఈ రథంలో ఉండేటువంటి భగవంతుడు అసలు భగవంతుడిని చేరాలి. జీవాత్మ పరమాత్మను కలవాలి. కలవాలంటే మనకి రథం. దేవతలు సైతం ఈ మానవ శరీరాన్ని కోరుకుంటారంట. దేవతలు సైతం, ఎంతమంది దేవతలు ఉన్న వాళ్ళంతా, ఎందుకంటే ముక్తి లభించేది మానవ శరీరం నుంచే, ఇంకా దేని నుంచి కాదు. ఆ దేవతా స్వరూపాలంతా వాళ్ళు అక్కడ పడి ఉండాల్సిందే దేవలోకాల్లో. మానవ జన్మలోనే మాత్రమే ముక్తి లభిస్తుంది అని తపిస్తారంట మానవ జన్మ కోసం ఎవరు? దేవతామూర్తులు. అలాంటి శరీరం పెట్టుకొని మనం మర్చిపోయినాం. వివేకానంద స్వామి ఏం చేస్తున్నాడు? ఈ రథంలో అధికారి ఉన్నాడు. ఈ రథానికి 5 గుర్రాలు, ఎట్టాంటి గుర్రాలు ముందు చెప్పాను, అటువంటి గుర్రాలు పూంచబడి ఉంటాయి. వాటిని అట్లా అన్నామంటే ఇంకా వాటి ఇష్టం ఎంత వేగంగా పడిందో చెప్పలేము, భయంకరమైన వేగంతో వెళ్ళిపోతాయి అవి.
ఊహించుకోలేనంత వేగం. మళ్ళీ ఎవరు ఆపమని ఆగు. సరే, ఈ రథాన్ని పట్టుకునే దేవుడు కళ్యాలు మనస్సు. మనసుకు కళ్యాలకు పట్టుకుంటే ఇంకేమనుందా? నువ్వు పదా, నువ్వు పదా, నీ ఇష్టం వచ్చిన దారిలో పదా, నువ్వేం చేస్తావు చేసుకో, నేను ఆనందిస్తానంటుంది మనస్సు. కాబట్టి కళ్యాళ్ళన్నీ ఆ విధంగా ఉంటాయి. కానీ దీన్ని పట్టుకునేడు ఎవరో తెలుసా? కళ్యాల్ని బుద్ధి. బుద్ధి పట్టుకొని ఉంది. ఈ బుద్ధి ఏం చేయాలంటే ఆత్మశక్తిని కానీ తెచ్చుకొని గట్టిగా తనలో పెట్టుకుంటే అప్పుడు మాత్రమే ఈ కళ్యాల్ని, మనసు అనే కళ్యాల్ని గట్టిగా లాగి ఆపుతుంది. ఆ బలమైన గుర్రాలు కూడా ఆగిపోయి వాటి కార్యక్రమం తోక ముడుచుకుంటాయి. లేదు అంటే ఆధీనంలోనికి కళ్యాలు మనసు, మనసు ఆధీనంలోనికి బుద్ధి, గుర్రాలు అహంకారం పరిగెట్టింది. అవి దాన్ని బుద్ధి వెళ్ళిపోతే ఈ రథం ఏమవుతుంది? ఎలా రీతిలో అలా పోయి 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 ఆఖరికి ఎక్కడో దగ్గర ఒక యాక్సిడెంట్ చేసేస్తుంది. అంటే దేనికో దాన్ని నాశనం చేసి పతనం అయిపోతుంది. ఈ దేహమే శిథిలం అయిపోతుంది. అదే అనారోగ్యాలు. మనకు అనారోగ్యాలు తెచ్చుకోవడానికి కారణం ఏమి? మనం చేయకూడని పనులు చేయడం వల్ల. అంటే తెలుసో తెలియక ఎన్నో పనులు చేస్తాం, దానివల్ల అనారోగ్యాలు వస్తాయి. అంటే ఏమి? అనేక వ్యసనాలకు బానిస అవ్వడం. ఇలా దీనివల్ల ఈ రథం గమ్యస్థానం చేరదు. అయితే గమ్యస్థానం చేరాలంటే ఏం చేయాలి? భగవంతుడినే శరణు వేడాలి. భగవంతుడి మాయా ప్రపంచం ఇది. ఆయన చెప్తాడు, ఈ ప్రపంచం నా మాయా, మీరు మాయలో పడినారంటే మీరు మళ్ళీ తిరిగి తిరిగి జన్మలు ఎత్తుకుంటూ ఉండాల్సిందే. నా మాయను తెలుసుకొని నన్ను శరణు కోరండి, నా మాయ నుండి నేను మిమ్మల్ని విడిపించి ముక్తినిస్తాను అంటాడు. అది చెప్పడం కోసమే ఈ క్రియాయోగం అనేది మన వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెప్తాడు. శరీరాన్ని రథంతో పోల్చాడు. రథంలో ఉండే రథికుడు ఎవరు? ఆత్మ, అర్జునుడు అనుకుందాం. రథసారథి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ, బుద్ధి. ఆయన ఏం చేస్తాడు? బలిష్టమైనటువంటి మనసుని దాన్ని అక్కడికక్కడ తొక్కి పెట్టేస్తాడు ఆయన. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పరిగెత్తకూడదు, నేను చెప్పినట్టే పో అని అంటాడు. కళ్యాణ్ని పట్టుకోండి, మనసుని ఆ కళ్యాణ్ని పట్టుకొని అవేం చేస్తాయి గుర్రాలు కూడా, అయ్యో ఆగావు, నువ్వు ఎంత వేగంగా పోవద్దు, పోయినా ఉంటే ఇక్కడ ఉండేది ఆయన, పెద్ద ఆయన కూర్చున్నారు, ఆయన రథం నడిపేది ఆయన. అర్జునుడు ఏదో పాప లోపల కూర్చొని ఉన్నా ఆయన విద్య చేయడం కానీ యుద్ధం చేయడానికి మాత్రమే కానీ ఆ యుద్ధం నుంచి ఎలా తప్పించాలి, ఆయన ఎలా కాపాడాలి, ఏ విధంగా సంరక్షించుకోవాలి, ధర్మాన్ని రక్షించాలి అనేది ఎవరి బాధ్యత? ఆయన బాధ్యత. అందుకే ఆయన రథసారథి అయినాడు. ఎందుకు? అర్జునుడికి తెలుసు. అర్జునుడికి పాపం ఆయన అన్ని విద్యలు తెలుసు, కానీ జ్ఞానం అనేటువంటిది కొంచెం తక్కువ అర్జునుడికి. అది పరమాత్మ ఉన్నాడు కాబట్టి ఆయన విజయం సాధించాడు. ఇవన్నీ మనం ఈ జ్ఞానం గ్రహించడానికి ఇవన్నీ ఈ క్రియాయోగాన్ని అనుసరించాలి అంటాడు పతంజలి మహర్షి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో నారాయణాయ.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.